ఇవాళ వార్త ఏంటంటే నీకొకటి నాకొకటి. ఈ రెండు పదాలు ఎక్కడో విన్నట్టున్నాయి కదా. సో ఈ రెండు పదాలను ఒకసారి మనం గమనిస్తే మనకు ఒక కథ గుర్తుకొస్తుంది. ఆ కథ ఏంట్రా అంటే, రెండు పిల్లులకు ఒక బన్ ముక్క దొరుకుతుంది, ఒక రొట్టె ముక్క దొరుకుతుంది. ఆ రొట్టె ముక్కను పంచుకోవడంలో ఆ పిల్లుల మధ్య తగాదు వస్తుంది. ఆ రెండు పిల్లులు కలిసి న్యాయం కోసం ఒక కోతి దగ్గరికి పోతాయి. ఆ కోతి ఏం చేస్తుంది, ఒక తరాజు పట్టుకుంటుంది. తరాజులో ఆ ఆ రొట్టె ముక్కను ఇటింత ఇటింత వేస్తుంది. అంటే చెరో పక్క రెండు ముక్కలు వేస్తుంది, ఒక పక్క బ్యాలెన్స్డ్గా డౌన్గా వెళ్తుంటుంది, బరువు ఎక్కువై. అంటే రెండు వైపులా కూడా సమానంగా ఎప్పుడు కొయ్యదు, అటింత ఇటింత. సో ఇది మిగిలింది కదా, ఇది నేను తింటా అని చెప్పని బొక్కుతుంది. సో అటు కోసి ఇటు కోసి మొత్తానికి రొట్టె ముక్కనైతే ఆ కోతి ఖతం చేస్తుంది. ఈ రెండు పిల్లులు వెర్రి పిల్లులు అవుతాయి. సో అట్లా పంచుకునేటప్పుడు పొరపచ్చాలు వస్తే ఇటువంటి ఫలితాలు వస్తాయని చెప్పని మన ప్రభుత్వం, మన మంత్రులు, మన మంత్రి గారి కంపెనీ అయినా కానీ, లీడింగ్ కంపెనీగా ఉన్న మేఘా ఇంజనీరింగ్స్ అయినా కానీ ఏమాత్రం తేడాలు లేకుండా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులను రెండు సమభాగాలుగా పంచుకున్నారు. కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనుల కోసము గ్లోబల్ టెండర్లు పిలిస్తే ఆ ప్రైస్ బిడ్డింగ్లో పాల్గొన్నది కేవలం రెండే కంపెనీలు. అందులో ఒకటి రాఘవ కన్స్ట్రక్షన్స్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిది, ఖమ్మం జిల్లా మంత్రి. ఆయన గురించి అనేక రకాలుగా సోషల్ మీడియాలో ఈ మధ్య తిరుగుతున్నాయి. వాటితో పాటుగా మేఘా ఇంజనీరింగ్స్ కంపెనీ. ఈ రెండు కంపెనీలు గంపగుత్తగా కంప్లీట్ ప్రాజెక్టును రెండు ప్యాకేజీల కింద విభజించి తీసుకున్నారనమాట. అంటే మనం ఏదైతే కథలో చెప్పుకున్నాం కదా, ఇద్దరి మధ్యలో పంపకాల్లో తేడా వస్తే మధ్యలో ఉన్న కోతి లాభపడుతుందని చెప్పని, ఈ మధ్యలో ఉన్న కోతులు ఏమీ తినకుండా వాళ్ళిద్దరే సరి సమానంగా ఆ పనులను పంచుకున్నారనమాట. ఇంకొంచెం లోతుగా మనం ఈ అంశాన్ని పరిశీలిస్తే ఈ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ను రెండు ప్యాకేజీల కింద పెట్టారు. సో ఈ ప్రైస్ బిడ్డింగ్ ప్రాసెస్లో ఎల్ వన్ ఎల్ టూగా తీసుకుంటారు అన్నట్టు. అంటే ఎల్ వన్ అంటే అందరికంటే తక్కువగా ఎవరైతే బిడ్ చేస్తారో వాళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఇస్తుంటారు అన్నమాట. సో ప్యాకేజీ వన్లో పదకొండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లు పిలిస్తే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ మూడు పాయింట్ తొమ్మిది శాతం అదనంగా ఆ విలువకు కోట్ చేస్తే, మేఘా కంపెనీ నాలుగు పాయింట్ తొమ్మిది శాతం అదనంగా కోట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఎల్ వన్ కంపెనీగా ఇక్కడ మంత్రి గారికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ అనేది ఏర్పడ్డది. సో ఈ ప్రా ఈ ప్యాకేజీ వన్ పనులు ఎల్ వన్గా మూడు పాయింట్ మూడు పాయింట్ తొమ్మిది శాతం అదనంగా కోట్ చేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్కి ప్యాకేజీ వన్ పనులు పోయినాయి అన్నట్టు. ఇక ప్యాకేజీ టూ పనుల విషయానికి వస్తే ప్యాకేజీ టూలో పదకొండు వందల ఇరవై కోట్ల రూపాయల పనులు ఉన్నాయి అన్నట్టు సుమారుగా. సో ఆ పనులకు పైన మనం చెప్పుకున్నాం కదా, ప్యాకేజీ వన్లో త్రీ పా త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఎక్కువగా, దాని విలువ కన్నా ఎక్కువగా బి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ కన్స్ట్రక్షన్స్ టెండర్ వేస్తే, ఈ మేఘా కంపెనీ ఈ మేఘా కంపెనీ అనేది నాలుగు పాయింట్ తొమ్మిది పర్సెంట్ వేసి సెకండ్ సెకండ్గా నించున్నది. సో ఇక్కడ ప్యాకేజీ టూకి వచ్చేసరికి ఆ త్రీ పాయింట్ నైన్ రాఘవ ఏదైతే వేసిందో దానికి ఒక ఫైవ్ పర్సెంట్ అదనంగా కలిపి three point nine five percent ఈ మేఘా కంపెనీ వేస్తే టెండరు, దానితో పాటు అక్కడ ఏదైతే మేఘా కంపెనీ వేసిన ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ మన గౌరవ ముఖ్యమ గౌరవ మంత్రి గారి company four point nine percent ఎక్కువ కోట్ చేసి ఎల్ టూగా నిలిచింది అన్నట్టు. ఇక్కడ ఎల్ వన్గా అక్కడ వాళ్ళు తక్కువ వేసారు కాబట్టి ఈ కంపెనీ ఎక్కువ వేసింది, ఇక్కడ వీళ్ళు తక్కువ వేసారు కాబట్టి మంత్రి గారి కంపెనీ ఎక్కువ వేసింది అన్నట్టు. సో వీళ్ళు మంచిగా ఏ గొడవలు లేకుండా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించిన ఒక రెండు వేల కోట్ల రూపాయల పనులను, సుమారుగా రెండు వేల కోట్లు, అంతకంటే కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, ఆ రెండు వేల కోట్ల రూపాయల పనులను సమానంగా పంచుకుని ఆ ఒక నీతి ఏదైతే ఉందో పంచుకోవటంలో పొరపచ్చాలు వస్తే మనకే నష్టం వస్తుంది అనే సామెతని వాళ్ళు ఆచరణలో చూపెట్టి చక్కగా ప్రభుత్వ సొమ్మును ఆ రెండు కంపెనీలు పంచుకున్నాయి అన్నమాట. సో ఇది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చక్కగా పరిపాలిస్తున్న తీరుకు ఒక ఉదాహరణ. సో ఇటువంటి మరిన్ని ఉదాహరణలతోని ప్రజల కోసం మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.